కీర్తిబట్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. మనసొచ్చే సూడు సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్లో హిమా కింద తన క్యారెక్టర్ను సత్తా చాటుకుంటూ వచ్చింది. ప్రస్తుతం మౌన మధురా నగరంలో సీరియల్లో నటిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కూడా టాప్ త్రీ కంటెస్టెంట్లో నిలబడి మంచి స్థానాన్ని సంపాదించుకుంది. అయితే కీర్తి ఫ్యామిలీ కూడా మంచి ఫాలోయింగ్ అని చెప్పవచ్చు. అయితే కీర్తి చిన్నప్పుడు ఫ్యామిలీని యాక్సిడెంట్లో ఫ్యామిలీని మొత్తం కోల్పోయిన సంగతి తెలిసిందే. ఒక ఆడపిల్ల ఎవరి సహాయం లేకుండా ఇండస్ట్రీకి వచ్చి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుని ఎంతోమంది ఆడపిల్లలకు కీర్తి ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు. కీర్తి భట్ ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ వచ్చింది. స్టార్ మాలో ప్రసారమవుతున్న బోనాల షోలో తన కాబోయే భర్త గురించి కొన్ని వివరాలు తెలియజేసుకుంటూ వచ్చింది. అభిమానులందరూ కూడా ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆ షో ఎప్పుడు ప్రోమో విడుదల అవుతుందని వేచి చూస్తున్నారు. కీర్తి భట్ కాబోయే భర్త వివరాలకు వెళ్తే తన పేరు కార్తిక్ విజయ్ తోట. అయితే ఒక తమిళ నటుడు. తనకు ఒక సినిమాలో కూడా సినిమా నిర్మాతగా, ప్రొడ్యూసర్గా కూడా పరిచయం అయ్యాడు.